Big breaking news చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదంలో వైసీపీ ఎమ్మెల్సీ కన్నుమూశారు. అవును, ఈరోజు జరిగిన ఆకువీడు సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఎమ్మెల్సీ షేక్ బాబ్జీ ఒక్కసారిగా యాక్సిడెంట్లో మృతి చెందారు. అంగన్వాడీ కార్యకర్తల ఆందోళనలో పాల్గొని తిరిగి వెళ్తుండగా ఆయన కారును మరో వాహనం ఢీకొట్టింది. తీవ్ర గాయాల పాలైన ఆయన్ను ఆసుపత్రికి తరలిస్తుండగానే మార్గమధ్యంలోనే ఆయన చనిపోయినట్టుగా తెలుస్తుంది. దీంతో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్ సమావేశంలో ఉన్నారు. ఆయనకి ఇలా ఎమ్మెల్సీ యాక్సిడెంట్లో మృతి చెందారు అన్న వార్త చేరవేశారు అధికారులు. దీంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వెంటనే ఆయన పరామర్శకు కూడా వెళ్ళే ఆస్కారం కూడా ఉంది క్యాబినెట్ అనంతరం. పీడీఎఫ్ ఎమ్మెల్సీ షేక్ బాబ్జీ సాబ్జీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం ఎంతో బాధాకరమన్నారు. కష్టపడే తత్వం, మంచి మనసు కలిగిన వాళ్లకు ఆ దేవుడు ఎందుకు ఇలా చేస్తారో అంటూ కూడా jagan ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏలూరు నుంచి భీమవరం వెళ్తుండగా జరిగిన ఈ రోడ్డు ప్రమాదంలో ఆయన మృతి చెందారు. అలాగే ఎమ్మెల్సీ గన్మెన్, పిఏ తీవ్రంగా గాయపడ్డట్టుగా తెలుస్తుంది. వాళ్ళను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఇదే క్రమంలో ఎమ్మెల్సీ గారిని, సాబ్జీ గారిని కూడా రోడ్డు గాయాల పాలైన సాబ్జీ గారిని కూడా ఆసుపత్రికి తరలిస్తుండగానే మార్గ మధ్యంలోనే ఆయన ఇక తుది శ్వాస విడిచినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ఈరోజు వైసీపీకి సంబంధించిన ఒక మంచి నాయకుడిని కోల్పోవడం బాధాకరం అంటూ వైసీపీ ఎమ్మెల్యేలు అంతా కూడా అంటున్నారు. మేబీ జగన్మోహన్ రెడ్డి గారు సాయంకాలమైనా రేపు ఉదయం కన్నా అంత్యక్రియలకు హాజరయ్యే ఆస్కారం కూడా కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇదొక దిగ్భ్రాంతి కలగజేసే వార్తే అని వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు, సోషల్ మీడియా వ్యక్తులంతా కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు ప్రమాదం అనేది తెలియకుండా వచ్చే ఒక దరిద్రమైన గండం. ఎంత జాగ్రత్తగా మనం వెళ్ళినా ఎదుటి వ్యక్తి ఎలా వస్తాడో అనేది కూడా మన చేతిలో ఉండదు. కానీ రోడ్డు ప్రమాదంలో ఎవరిది తప్పు అనేది చెప్పలేము. కానీ అనుకోకుండా ఈరోజు ఒక మంచి నాయకుడిని రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్సీగా ఉన్న షేక్ సాబ్జీ గారిని దూరం చేసుకోవడం చాలా బాధాకరం అంటున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు, వైసీపీ నాయకులంతా కూడా. ఏదేమైనప్పటికీ రెస్ట్ ఇన్ పీస్ సార్ అంటూ కూడా అంతా కూడా లైక్ చేయండి.